ఏపీలో టీడీపీ అభ్యర్థుల ప్రకటన దాదాపు ఫైనల్ అయింది. ఇప్పటికీ మూడు లిస్టులు అనౌన్స్ చేశారు. సీనియర్లలో చాలా మందిని దూరం పెట్టారు. ఇంకొన్ని స్థానాలు పెండింగ్లో ఉన్నా సీనియర్లకు ఛాన్స్ దక్కుతుందన్న హోప్ అయితే లేదు. దీంతో ఆలపాటి రాజా లాంటి వాళ్లు ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. అయితే మైలవరంలో దేవినేని ఉమకు టికెట్ ఇవ్వకపోవడంపై ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతోంది. వైసీపీ నుంచి వలస వచ్చిన వసంత కృష్ణప్రసాద్ కే మళ్లీ టికెట్ ఇచ్చారు చంద్రబాబు. దేవినేని ఉమను ఎందుకు పక్కన పెట్టారు? టికెట్ ఎందుకు ఇవ్వలేదు? దేవినేని ఏం చేయబోతున్నారు? చంద్రబాబు ఎలాంటి హామీ ఇస్తారు? ఇలా చాలా చర్చ జరుగుతోంది ఇప్పుడు. devineni uma ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీకి బలమైన గొంతుకగా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఉమా ఏమాత్రం భయపడకుండా అధికార పార్టీపై పోరాటం చేశారు. అలాంటి నాయకుణ్ణి పక్కన పెట్టడం అంటే బలమైన కారణం ఉండి ఉంటుందన్న కామెంట్స్ పార్టీ నేతల్లో వినిపిస్తుంది. నిజానికి మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ పార్టీలో చేరడానికి ముందు ఆయనతో పాటు devineni uma పేరుతో మైలవరంలో సర్వే నిర్వహించారు. ఆ సర్వేలో దేవినేని ఉమకు నెగిటివ్ వచ్చిందా, అందుకే ఆయనను పక్కన పెట్టారా అనే చర్చ జరుగుతోంది. మైలవరం టీడీపీలో గ్రూప్ వార్ పెరిగిపోయిందని, అందుకే ఉమను పక్కన పెట్టారని కొందరు అంటుంటే ఇంకొందరు మాత్రం మరో వాదన తెర మీదకు తీసుకొస్తున్నారు. devineni uma ఆర్థికంగా వీక్ అయ్యారని, ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికల్లో ఖర్చు పెట్టే స్థాయిలో లేరని, అందుకే టికెట్ ఇవ్వలేదని కొందరు అంటున్నారు. ఏమైనా అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా జిల్లాలో చక్రం తిప్పిన దేవినేని ఉమకు చివరకు ఈసారి సీటు లేకుండా పోయిందని devineni uma వర్గం ఆవేదన వ్యక్తం చేస్తోంది. అవసరమైతే ఇండిపెండెంట్ గానైనా పోటీ చేయాలని అనుచరులు ఆయన మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు.